ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? దేవుని యందు స్థిరంగా బలంగా దేవుని యందే ఆనుకొని ప్రభు మీదే ఆధారపడ్డ మీ జీవితాల్లో దేవుడు మీకు మేలు చేయనుగాక. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 66వ అధ్యాయము 14వ వచనంలో చూద్దాము. మీరు చూడగా మీ హృదయములు ఉల్లసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును, యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడును, ఆయన తన శత్రువుల ఎడల కోపము చూపును. దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి, మీ ఎముకలు లేత గడ్డి వలె బలయును. ఈరోజు నువ్వు బలహీనంగా ఉన్నావేమో, మరి ఆరోగ్యం లేని స్థితిలో, మానసికమైన ఒత్తిడిలో, శరీరంలో బాగా బలహీనత వచ్చేసి నువ్వు వెనుకబడిపోతున్నావేమో, ఏ పని చేసుకోలేని స్థితిలో ఉన్నావేమో, లేదా ఏంటి ఈ ఆరోగ్య స్థితిగతులు ఎప్పుడు ఇంతేనే అని వేదనలో ఉన్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. ఒక ఆరోగ్యమనే కాదండి, ఆర్థికంగానైనా, లేదా కుటుంబ పరంగానైనా, సేవా పరంగానైనా, లేదా సామాజికంగానైనా మీరు అన్ని విధాలకు కూడా బలీయంగా, అంటే బలియును అంటే ఏంటి, మీరు అభివృద్ధి చెందుతారు. మీరు గట్టిదనముగా శరీరంలో ఉన్నటువంటి బలహీనతలని ఏ విధంగా అయితే పోయి గట్టిపడతాయో అదే విధంగా మీరు అన్ని విషయాల్లో కూడా బలముగా ఉంటారని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తూ ఉండగా మీరు దిగులు పడవద్దు, చింతపడవద్దు, వేదనలో ఉండొద్దు, కన్నీరు వద్దు. దేవుని సన్నిధిలో మీరు పాట, ప్రార్థన, స్తుతి చేస్తా ఉండండి. ఎంత దుఃఖంలో ఉంటే అంత దేవుణ్ణి కనపరుస్తూ ఉంటే దేవుని కార్యాలు మనం అంతగా చూస్తాము. కనుక మీ ఎముకలు లేత గడ్డి వలె బలయును. ఈరోజు దేవుని వాగ్దానం, నీ ఎముకలు నీకు నువ్వు అప్లై చేసుకో. దేవుడి వాగ్దానాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, అయ్యా బిడ్డలు ఎంతో బలహీనంగా ఉన్న బిడ్డలు మీరు తాకండి అయ్యా, ముట్టండి తండ్రి, మైనా మంచి ఆరోగ్యాలు ఇవ్వండి ప్రవ్వా. అయ్యా నిరుద్యోగ వ్యవస్థలో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి, వారిని నాయన ఆర్థికంగా బలపరచండి ప్రవ్వా, కుటుంబ పరంగా బలపరచండి ప్రవ్వా. వివాహాలు కాని బిడ్డలకు నాయన మానసికమైన ఒత్తిడి నుంచి విడుదల దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకి తగిన జ్ఞాన వివేచన ఆత్మ దయచేయండి తండ్రి. అయ్యా ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకి సరి అయిన ఆరోగ్యాలు దయచేయమని వేడుకుంటున్నాం. వ్యాపారస్తుల్ని వారి వ్యాపారంలో వారిని బలీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కుటుంబాలను ఆశీర్వదించయ్యా, యవ్వనస్తులను ఆశీర్వదించయ్యా, భారతదేశాన్ని ఆశీర్వదించండి తండ్రి. వస్తున్న ఎలక్షన్స్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. చిన్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి, వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. సండే స్కూల్ జరుపుతున్న సండే స్కూల్స్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. అయ్యా నాయన స్త్రీల కూడికల్ని మీరు ఆశీర్వదించండి, యవ్వనస్తుల్ని మీరు ఆశీర్వదించండి ప్రవ్వా. ఆయా ఆయా సంఘాలలో తండ్రి ఆయా కూడికలన్నింటినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. అయా అనేక మంది బిడ్డలు ప్రభా, మాట్లాడలేని బిడ్డలు, నడవలేని బిడ్డలు, అయా నాయన వినలేని బిడ్డలను నాయన, నడవలేని బిడ్డలు, ఈ బిడ్డల్ని జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ఈరోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. ఆయా రకాల వ్యాధులతో ఉన్న వెంటిలేటర్స్ మీద ఉన్న బిడ్డల్ని మీరు లేపండి ప్రభా. Sugar, BP, thyroid, HIV, cancer, chronic diseases, ఆయా దురాత్మల చేత పీడితులవుతున్న ఆయా వ్యసనాలకి బానిసలైపోయిన వారు, ఆయా రకాల అక్రమ సంబంధాల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి తండ్రి. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మా కుటుంబాన్ని కూడా మీరు ఆదరించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.